బడ్జెట్ నేపథ్యంలో రేపు ఉద్యోగుల జీతాలు అయితే వేయడమే లేదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో కేంద్ర బడ్జెట్ని అయితే శనివారం నాడు ప్రవేశపెడుతూ ఉన్నారన్నమాట. ఈ బడ్జెట్ పూర్తయిన తర్వాత సాయంత్రం చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు అంటున్నారు. లేదంటే మనకి మళ్ళీ సోమవారమే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
తన్విక.
ఎందుకంటే తర్వాత ఆదివారం అయితే రావడం జరిగింది. సో ఎందుకంటే ఆదివారం మధ్యలో వచ్చింది, దాని తర్వాత సోమవారం ఏదైతే ఉందో సోమవారం. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఏపీలో ఎవరైతే ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా జీతాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా సో మ్యాక్సిమం రేపు సాయంత్రం జమ అయితే జమ అవుతాయని, లేదంటే సోమవారం అయితే ఉదయం వేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే జనవరి నెలకు సంబంధించి ఫిబ్రవరిలో ఇచ్చైతే జీతాలు పెన్షన్లు హడావడి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో దీనికి సంబంధించి మధ్యలో ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే ఎంప్లాయీలకు సంబంధించి ప్రతి అప్డేట్ మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది.